వైకాపా నాయకుడు సాయి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Tirupati ప్రభుత్వ రూయా హాస్పిటల్ వద్ద రోగులకు, సహాయకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేయర్ డాక్టర్ శిరీష విచ్చేసి అభాగ్యులకు సుమారు 500 మందికి అన్నదానం, దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ శిరీష మాట్లాడుతూ కార్పొరేటర్ ఆదిలక్ష్మి కుమారుడు సాయి వైకాపాలో చురుకుగా పనిచేసి హఠాత్తుగా మరణించడం బాధాకరమని, సాయిని స్మరించుకుంటూ అన్నదానం చేయడం అభినందనీయమని అన్నారు.
ఎంతో మంచి వ్యక్తి. సో ఇవాళ సాయి జన్మదినం ఉన్నందువలన వాళ్ళ కుటుంబ సభ్యులు తల్లిగారైనటువంటి ఆదిలక్ష్మి కార్పొరేటర్ గారు, అలాగే అన్న అయినటువంటి మోహన్, అట్లాగే మా వైఎస్ఆర్సిపి నాయకులు అందరూ కూడా ఇవాళ రుయా హాస్పిటల్ ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి సాయిని ఈ విధంగా మేమందరం కూడా తలుచుకొని ఆయన ఆత్మ ఎప్పుడు శాంతి చేకూర్చాలని, ఎక్కడున్నా కూడా మా అందరి మీద చల్లని చూపు దీవెనలు ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ మనస్ఫూర్తిగా అంటే ఒక మంచి వ్యక్తి సాయి అందరినీ వదిలి ఆకస్మికంగా వెళ్ళిపోవడం మాకు నిజంగా బాధ అయినటువంటి ఈ విషయము.
ప్రథమ జయంతి సందర్భంగా గౌరవ మేయర్ డాక్టర్ శిరీష గారు, సీనియర్ నాయకులు కార్పొరేటర్ ఆదిలక్ష్మి గారు మరియు మోహన్ గారు, విజయలక్ష్మి గారు అందరూ కూడా ఆయన్ని స్మరించుకుంటూ అతని యొక్క లేనటువంటి లోటు తీరనదైనా కూడా ఆర్తనాదులకి, పేదలకి అందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదానం చేస్తూ వారిని స్మరించుకోవడం, ఇంతమంది ఆర్తనాదులకి పేదలకి పెద్ద ఎత్తున అన్నం.